Hi friends, ఈరోజు మనం వెస్టీజ్లోని ప్రీమియం ప్రొడక్ట్ అయిన అంటే పవర్ఫుల్ ప్రొడక్ట్ అయిన skin formula and brightening treatment గురించి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాము. సో దీన్ని చాలామంది ఎందుకు ఫేవరెట్గా రికమెండ్ చేస్తారో చూద్దాం. ఎందుకంటే ఈ skin formula and brightening treatment అనేది అడ్వాన్స్డ్ స్కిన్ ఫార్ములా అనమాట. సో దీనివల్ల మన స్కిన్ అనేది అన్ఈవెన్ స్కిన్ టోన్ని తగ్గిస్తుంది, మన ఫేస్ మీద డల్నెస్ ఉంటే తగ్గించడానికి, అట్లాగే మంగు మచ్చలకి, సన్ ట్యాన్కి, లేకపోతే నల్ల మచ్చలు ఉంటాయి కదా అవి తగ్గడానికి ఇది సైంటిఫికల్గా తయారు చేశారనమాట. సో దీంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మనకి ముఖ్యంగా నియాసినమైడ్ ఉంటుంది, మనకి ఇవి డార్క్ స్పాట్స్ని తగ్గిస్తుంది, బ్రైట్ లుక్ ఇస్తుంది అనమాట. అట్లాగే విటమిన్ సి కాంప్లెక్స్ ఉంటుంది కాబట్టి స్కిన్ టోన్ని ఇంప్రూవ్ చేసి గ్లోని పెంచుతుంది. అట్లాగే ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్స్ ఉంటాయి, న్యాచురల్ బ్రైట్నింగ్ కోసం పనిచేస్తుంది. అట్లాగే దీంట్లో హైలురానిక్ యాసిడ్ అనేది డీప్ హైడ్రేషన్ కోసం ఇది ఫేస్ని సాఫ్ట్గా ఉంచడానికి పనిచేస్తుంది. అట్లాగే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్ ఉంటాయి కాబట్టి మన ఫేస్ మీద, మన స్కిన్ మీద ఎటువంటి పొల్యూషన్, సన్ డ్యామేజ్ ఉన్నా కానీ మన స్కిన్ని ప్రొటెక్ట్ అనేది చేస్తాయన్నమాట. సో ఈ ట్రీట్మెంట్ రెగ్యులర్గా యూజ్ చేస్తే మనకి చర్మము చాలా వెలుగైనట్టు, అంటే గ్లోనెస్ అనేది మనకి బాగా అవుతుంది. అలాగే నల్ల మచ్చల్ని, మంగు మచ్చల్ని తగ్గి తగ్గిస్తుందన్నమాట. అట్లాగే స్కిన్ టోన్ని ఇంప్రూవ్ చేస్తుంది, ట్యాన్ని రిమూవ్ చేస్తుంది, ఫేస్ రిమ్ ఫేస్ అనేది మంచి స్మూత్గా బ్రైట్ లుక్ అనేది ఉంటుందన్నమాట. సో ఇది చాలా తక్కువ యూసేజ్లోనే మనకి మంచి రిజల్ట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో దీన్ని ఎట్లా ఉపయోగించాలంటే మనం రోజు ఫేస్ని వాష్ చేసుకున్నాక ఫేస్ వాష్ తోటి కొంచెం క్రీమ్ తీసుకొని మనం ఫేస్ మీద జెంటిల్గా అప్లై చేసుకోవాలి. ఇది ఫుల్ అబ్జర్వేషన్ అయ్యేంత వరకు మనం మసాజ్ చేసుకుంటూ ఉండాలి, ఓకేనా? సో ఈ విధంగా మసాజ్ చేసి మన స్కిన్లో అనేది కలిసిపోతుంది. మిగతా స్కిన్ కేర్ రొటీన్లో కూడా ఇది ఫాలో అవ్వచ్చు. సో మార్నింగ్ అయితే చివరిగా సన్ స్క్రీన్ని తప్పకుండా అప్లై చేయాలి. సో స్కిన్ డల్గా ఉన్న వాళ్ళు, మంగు మచ్చలు ఉన్న వాళ్ళు, సన్ ట్యాన్ ఎక్కువ ఉన్న వాళ్ళు, లేదా ఇన్స్టాంట్ బ్రైట్ క్లీన్ లుక్ కావాలనుకునే వాళ్ళు ఈ ట్రీట్మెంట్ అనేది పర్ఫెక్ట్ చాయిస్. ఇది రోజుకి రెండు సార్లు ఉదయం నైట్ కన్సిస్టెన్సీగా ఉపయోగిస్తే బెస్ట్ రిజల్ట్స్ అనేవి మీకు తప్పకుండా వస్తాయి, ఓకేనా? మ్యాక్సిమం ఇది టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో విజిబుల్ గ్లో అనేది మీకు కనిపిస్తుంది. అదే మంగు మచ్చలు అయితే ఆరు వారాలలోపే మనకి తగ్గిపోతుంది, మంచి ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ Vestige skin formula and brightening treatment గురించి మీ టీం వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much. Wish you wealth.